వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి ప్రజలందరిని కోరుతున్నా నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మాకు ఇవ్వండి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం ఈ యువగలం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయి కాదు కదా చిన్న ఈగో కూడా వాళ్ళనికుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర ఏప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరు నిసలు నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేశారు మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను కష్టకాలలో కష్టకాలాల్లో పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబుగారిని జుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్యం ఉండు లోకేష్ విఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు ముందలి చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబుగారు ఉన్న బ్యారెక్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్ ములాఖాత్ చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు నా మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంత నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి వెళ్ళు భయపడద్దు ముందలికి నాడు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయిన రతని గర్భ తక్కువని భూనమ్మ నాకు ముందలకి పంపించి ఈరోజు ఇంటికి వెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చింది ఇంటికి వెళ్ళా దేవాన్స్ కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు నడవాలి కదా నువ్వు అంటున్నాడు అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాప్లాగాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు ఇదిగో ఎర్ర బుక్ వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి వాళ్ళు వదిలిపెట్టే ప్రోసక్తే లేదు జుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా చట్టాలని ఉల్లంఘించద్దు కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా చివరిగా మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది ఏంటది ఏంటది హలో ఏపీ హలో ఏపీ హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ సైకోపోలే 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 నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెప్పుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా జోహార్ ఎన్ ఎన్టీఆర్ జోహార్ పవన్ గారు పవన్న్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు